క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి, అలాగే మీరు మా సేవ నిమిత్తమై నిత్యం మరవకుండా ప్రార్థన చేస్తున్నందుకు మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు తెలియజేస్తున్నాం ప్రియులారా. ప్రార్థన కంటిన్యూగా చేస్తూ ఉండాలని మనవి చేస్తున్నాను. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేస్తాము. రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదవ వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానముల గురించి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని నిశ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. క్రీస్తునందున ప్రియులరా, మరి కొంతమంది యేసుక్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు, కొంతమంది లోకంలో కలిసిపోయి జీవిస్తున్నారు, కొంతమంది భక్తి కలిగి జీవిస్తున్నారు, కొంతమంది నామకార్థులుగా జీవిస్తున్నారు, కొంతమంది రకరకాలుగా మరి ఆచారాలు చేస్తూ లోకస్తుల వలె ప్రవర్తిస్తున్నారు. మరి అనేక మంది లోకస్తులు ఈ లోకంలో ఉంటున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఆలస్యం చేస్తున్నారు. మరి తన యొక్క వాగ్దానాల విషయమై, ఆ వాగ్దానాలు యేసు ప్రభు రాకడం గురించిన వాగ్దానం కావచ్చు, యేసు ప్రభు మన పట్ల చేసినటువంటి వాగ్దానం కావచ్చు, ఆ వాగ్దానాలు గురించి యేసుక్రీస్తు ప్రభు వారు ఆలస్యము చేయవాడు కాడు కానీ మరి ఎవడునో నశింపవలనని నిశ్చయింపక అని వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి ఎవరు నశించిపోకూడదు, నరకానికి పోకూడదు అని దేవుడు ఆలస్యం చేసే దేవుడుగా ఉన్నాడు. మరి అందుకే ఆలస్యం జరుగుతూ ఉంది. యేసు ప్రభు రాకడ ఆలస్యం జరుగుతూ ఉంది. మరి రాకడకు కావలసినటువంటి సూచనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ప్రియులారా. మరి అమెరికా దేశంలో కార్చిచ్చు ప్రబలి మరి వే వేల మంది మరి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు, మరి హాలీవుడ్లో అనేక లక్షల కోట్ల ధనము నష్టమైపోయినట్లుగా దేవుణ్ణి దూషించడం ద్వారా, దేవుణ్ణి ద్వేషించడం ద్వారా, దేవుణ్ణి హీనపరచడం ద్వారా మరి వారు అటువంటి పరిణామాలు ఎదుర్కొన్నట్లుగా మనం గమనిస్తున్నాం ప్రియులారా. మనమందరం కూడా మరి జరుగుతున్నటువంటి సంఘటనల గురించి మనం పాఠాలు నేర్చుకోవాలి. దేవుడు ఎవరనేది తెలుసుకోవాలి. ఎందుకు ఇలా జరుగుతుందనేది తెలుసుకోవాలి. మరి మనము దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి అనేకులు మారుమనసు పొందిన నిమిత్తమై ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకనే ఇవన్నీ సంభవిస్తున్నాయి ప్రియులారా. ప్రార్థన చేసేవారు చేస్తున్నారు, చేయడం లేదని కాదు. కాబట్టి అనేకులు ప్రార్థన చేయాలి, అందరూ ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ఈ పరిణామాల నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. మరి మారు మనసు లేని మాటలు మాట్లాడితే మరి దేవునికి కోపం రాదా? బాధ కలగదా? దుఃఖపడతాడా? దుఃఖపడకుండా ఉంటాడా? ఎంతకాలం సహిస్తాడు ప్రియులారా? కాబట్టి మరి మీ ఎడల ఇంకా దీర్ఘశాంతం చూపుతూనే ఉన్నాడని చెప్తా ఉన్నాడు. ఎందుకు దీర్ఘశాంతం అంటే మారుమనసు పొందటానికి దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మరి దేవుని ఉచితమైనటువంటి మహాకృప చేత దేవుడు మనల్ని అందరినీ కూడా దీవించాలని ఆశించ ఆశిస్తూ ఉన్నాడు. మరి కొంతమంది శిలువ సువార్తకు వ్యతిరేకులుగా ఉన్నారు, కొంతమంది శిలువ సువార్తకు అడ్డుపడేవారుగా ఉన్నారు, మరి ఆటంకాలు చేసేవారుగా ఉన్నారు, వ్యతిరేకులుగా ఉన్నారు. కొంతమంది మరి శిలువ సువార్తను మరి ప్రేమించేవారుగా లేరు ప్రియులారా. లోకపోకడలు, లోక పద్ధతులు, లోక ఆచారాలు, లోక వ్యవహారాలు, సంపాదన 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 సంపాదన, దీని మీదనే ధ్యాస పెట్టుకొని మరి ఇతరులు కూడా తమ వారే తమ వలె ఉన్నారని భ్రమించుకొని దేవుని యొక్క సేవకుల మీద ద్వేషం కలిగినటువంటి వారుగా ఉన్నారు ప్రియులారా. కాబట్టి మరి మారుమనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. శివ శిలువ సువర్తమానానికి వ్యతిరేకులుగా ఉండకూడదని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుని సేవకులు వస్తే వేరే సేవకులందరికీ ఫోన్ల ద్వారా తెలియపరిచి ఆటంకాలు కలిగించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి అలాంటి పనులు చేయకూడదని మనవి చేస్తున్నాం. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభా, శిలువ సువార్తమానానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి అంధకార శక్తుల ప్రభావాలన్నింటినీ నీకే అప్పగిస్తున్నాను. కృపగల కార్యం జరిగించండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త ప్రభా. మీ చిత్తం నెరవేర్చండి. మీ రాజ్యాన్ని కట్టేవారిని లేపండి, మీ యందు ఆనందించే వారిని లేపండి. ప్రతి విధమైనటువంటి వ్యతిరేకత ప్రభావాలన్నింటినీ ఏసునామంలో బంధిస్తున్నాను, ఏసునామంలో కూలుస్తున్నాను, ఏసునామంలో విడుదల. అపవాద అంధకార శక్తుల ప్రభావాలకు లోనైపోయి నేను క్రైస్తవ్యము కూడా నేను వ్యతిరేకులుగా మారిపోయారు ప్రభా. నైనా మీ కృప చూపించి మీ కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి, మీ నామాన్ని హెచ్చించుకోండి తండ్రి. శిలువకు శత్రువులుగా మారిపోతున్న వారిని నాయన రక్షించండి నాయన, సహాయం దయచేయండి నాయన.
కృప చూపించి మీ కార్యం జరిగించుదురని, మహిమ పొందుదురని నేను ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి. లోకంలో ఉన్నవాని కంటే మాలో ఉన్నవాడు గొప్పవాడు. అవును ప్రభా, నైనా నీవు గొప్ప దేవుడు, మాకు చాలిన దేవుడు ప్రభా. నైనా మాకు అడుగు వాటింటిగా ఊహించు వాటికంటే అందరికంటే అన్నిటికంటే నేను అధికంగా ధారాళంగా దయచేయగలిగినటువంటి దేవుడు ప్రభా. నైనా మీ కృప చూపించి మీ కార్యం జరిగించి మీ నామాన్ని కనపరుచుకోండి. ప్రతి విధమైనటువంటి ఆ కీడు నుంచి మీ మీ పిల్లలను రక్షించండి. మీ యొక్క తండ్రి నేను మరి సన్నిధానంలో మీ యొక్క చిత్తానుసారంగా మేము జీవించుటకు కృప చూపించుదురని ప్రార్థన చేస్తున్నాం. నైనా మరి తండ్రి మీ పని నిమిత్తమే మమ్మల్ని సిద్ధపరచండి, ప్రజలను సిద్ధపరచండి, సేవకులను సిద్ధపరచండి, నీ కృప చూపించండి. మీరు రాకడ ఆలస్యమవుతోందని నిర్లక్ష్యం చేసి కునికి నిద్రపోయే వారిని జ్ఞాపకం చేసుకుని నేను తండ్రి నేను లేవనెత్తండి, నేను క్రైస్తవ్యాన్ని లేవనెత్తండి. లెమ్ము తేజరిల్లమని చెప్పినావు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ లేచేవారిని, నడిచేవారిని, ప్రకటించేవారిని లేపండి. మాలో ఉన్న తప్పిదాలు క్షమించండి, ఆటంకాలన్నీ తొలగించండి, ఆశీర్వదించుదురని యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.